పచ్చ మీడియా కడుపుమంట మరోసారి బయటపడింది. ఈసారి అది ఏపీ రాజకీయాలకి పరిమితం కాకుండా పాకిస్తాన్ రాజకీయ పార్టీలకు రాకూడదన్న స్థాయిలో ఉందని సెటర్లు వినిపిస్తున్నాయి. abn ఆంధ్రజ్యోతి ఛానల్లో యాంకర్ వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ప్రతిపక్ష వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చిన ప్రజల స్పందనను చూసి జీర్ణించుకోలేకపోయినట్టుగా ఆయన మాట్లాడిన తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ తాడేపల్లి నుంచి గుంటూరు అంబటి రాంబాబు ఇంటికి చేరేందుకు ఆరు గంటలు పట్టిందని, ప్రజలు తిండి నిద్ర మానేసి ఎదురు చూశారని, జగన్ మాత్రం తినేసి తాపీగా వచ్చాడంటూ చేసిన వ్యాఖ్యలు పచ్చ మీడియా అసహనానికి నిదర్శనమని వైసీపీ శ్రేణులు అంటున్నాయి. నిజానికి ఆ వ్యాఖ్యలు జగన్ క్రేజ్ ను మరింత హైలైట్ చేశాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. abn live లో వెంకటకృష్ణ సోకాలు పెట్టినట్టుగా మాట్లాడిన వీడియో క్లిప్స్ పై సోషల్ మీడియాలో వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. జగన్ కు వచ్చిన జనసంద్రాన్ని చూసి ఏడుపు తప్ప ఇంకేమి చేయలేకపోయారు అంటూ నెటిజన్లు సెటర్లు వేస్తున్నారు. మొత్తానికి జగన్ క్రేజ్ పచ్చ మీడియాకు జీర్ణం కావడం లేదన్న మాట మరోసారి నిజమైంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.